హలో అండి, welcome to తెలుగింటి కొడలు వ్లాగ్స్ ఛానల్. ఈరోజు వీడియోలో అయితే నా కార్ అయితే నాకు ఒకరోజు ఫుల్ చుక్కలు చూపించేసింది, చాలా ట్రబుల్ ఇచ్చేసింది. ఎంత స్టార్ట్ చేస్తున్నా స్టార్ట్ అవ్వట్లేదు. మరి ఆఫీస్కి ఎట్లా వెళ్ళేది, చాలా టెన్షన్ అయితే నాకు పట్టుకుంది. సో ఇది ఎలా సాల్వ్ చేసుకున్నానో ఈరోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కార్ యూజ్ చేసే ప్రతి ఒక్కరూ కూడా కార్ డిస్ప్లేలో పడే సింబల్స్కి కొన్ని అర్థాలు ఉంటాయి, అవి తప్పకుండా తెలుసుకొని తీరాలి. సో ఈరోజు వీడియోలో అయితే అలాంటి ఒక సింబల్ గురించి అయితే డిస్కస్ చేసుకుందాం. సో నా కార్ ప్రాబ్లం సాల్వ్ అయిన తర్వాత యూస్ఫుల్గా ఉంటుందని చెప్పి నేను ఒక డాక్యుమెంటరీ లాగా చిన్న వీడియోనైతే తీశాను. అది మీకోసం అయితే పబ్లిష్ చేస్తున్నాను. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఎలాగూ సెకండ్ సాటర్డే కాబట్టి ఆఫీస్కి హాలిడే కాబట్టి పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొస్తే హ్యాపీగా ఫీల్ అవుతారని చెప్పి ఈవినింగ్ 3:30కి బయలుదేరాను. ఇదిగోండి, కార్ అయితే స్టార్ట్ చేస్తుంటే నాకు ఒక్కసారిగా భూమి కంపించినట్లయింది. నాకైతే ఏడుపు కూడా వచ్చేసిందనమాట. చాలా బాధపడ్డాను. ఏంటి స్టార్ట్ అవ్వట్లేదు అని చెప్పి చూస్తే ఇదిగోండి, కార్లో అలా సింబల్ పడింది. అలా ప్లస్ మైనస్ ఒక బాక్స్లో ఉండి సింబల్ పడితే కార్ అసలు స్టార్ట్ అవ్వక అలాగే మొరాయించింది. ఏంటా అని పైకి చూస్తే లైట్ అలా వెలుగుతూనే ఉంది. దానివల్ల బ్యాటరీ మొత్తం డౌన్ అయిపోయిందట. ముందు రోజు ఏం జరిగిందో గుర్తు తెచ్చుకున్నాను. ముందు రోజు ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత ఫోన్ కార్లో మర్చిపోతే మా బాబుని తీసుకురమ్మని చెప్పాను. దానికి వాడు చేసిన కొంటి పనికి ఈ ప్రతిఫలం అన్నమాట. వాడు ఫోను లైట్ వేసుకొని తీసుకొచ్చి అలా లైట్ ఆన్లోనే ఉంచాడు. నేను 24 అవర్స్ తర్వాత ఈవినింగ్ టైంలో ఇలా స్టార్ట్ చేయడానికి చూస్తే లైట్ వెలుగుతూ ఉంది, బ్యాటరీ మొత్తం డౌన్ అయిపోయింది. నాకు ఏం చేయాలో అస్సలు అర్థం కాలేదు. ఏం చేయాలి, కళ్ళ నిండా అయితే నీళ్లు బయటకు వచ్చేస్తున్నాయి. చెప్పుకోలేనంత ఏడుపైతే వచ్చేసింది. కారు కొని 2 ఇయర్స్ అయినా ఇలాంటి సింబల్స్ కానీ కారు ట్రబుల్ ఇవ్వడం కానీ ఇంతవరకు అసలు ఎప్పుడు జరగలేదు. అందులోనూ న్యూ కార్కి వెంటనే బ్యాటరీ డౌన్ అవ్వడం ఏంటో కూడా నాకు అస్సలు అర్థం కాలేదు. ఒక చిన్న పొరపాటు ఎంత ప్రాబ్లమ్ని క్రియేట్ చేస్తుందో ఈ ఇన్సిడెంట్ ద్వారా నాకైతే అర్థమైంది. సో ఇక వెంటనే మా హస్బెండ్ అయితే పిలిచాను. వారు కూడా ఎన్నోసార్లు ట్రయల్స్ వేసినా సరే కారు నో యూజ్ అనమాట. వెంటనే బ్యాటరీస్ చూశారు, హార్న్ అయితే బాగానే మోగుతుంది కానీ కార్ అయితే స్టార్ట్ అవ్వట్లేదు. సో ఎక్కడో కొంచెమైనా పవర్ ఉందని చెప్పి ఎంతో ఇదిగా ఆలోచించాము. ఏదైనా ఒక వస్తువుని ఇష్టంగా కొనుక్కున్నప్పుడు దానికి ఏదైనా రిపేర్ వచ్చినా ఏదైనా చిన్న గీతలు పడినా ప్రాణం విలవిలలాడిపోతుంది కదా. నా పరిస్థితి కూడా అంతేనండి. ఎంతో ముచ్చటపడి ఎంతో కష్టపడి నేను car driving నేర్చుకుంటే ఈ విధంగా కారు ట్రబుల్ ఇచ్చింది. ఇదిగోండి, కారులో ఉన్న బ్యాటరీ ఇలా ఉంది. దీన్ని చూడగానే ఒక్క క్షణమైతే నాకు నవ్వొచ్చింది. ఇంట్లో ఉండే ఇన్వర్టర్ బ్యాటరీస్ లాగా ఇది కూడా అమరాన్ బ్యాటరీ అనమాట. సో దీన్ని బయటికి తీసేసి అయితే ఛార్జింగ్ ఇవ్వడానికి బయలుదేరాము. కానీ కార్ అంటే ఇష్టంగా ఉండే ప్రతి ఒక్కరికి కూడా తెలుసు కదా, కార్ అంటే ఒక ఎమోషన్ అనమాట. వన్స్ car driving వచ్చి కారుకి అలవాటు పడ్డాము అని అంటే దాన్ని ఎంత అపురూపంగా ఎంత ప్రాణంగా చూసుకుంటామన్నది కారు ప్రేమికులకు మాత్రమే తెలుస్తుంది. సో నాకైతే ఎంత బాధపడ్డానంటే కారు స్టార్ట్ అవ్వకపోయేసరికి.
కన్నీళ్లతో మా బాబు మీద చాలా కోపం వచ్చింది. కానీ ఒక్క మాట కూడా అనలేదనుకోండి, అది వేరే విషయం. కాకపోతే ఏంటంటే కొత్త కారు ఇలా 2 ఇయర్స్కి కొంచెం ట్రబుల్ ఇచ్చేసరికి అదొక రకమైన బాధ అయితే ఉంటుంది కదా. కానీ ధైర్యం చెప్తూనే ఉన్నారు, కార్ బ్యాటరీ ఛార్జింగ్ అయిపోయిన తర్వాత స్టార్ట్ అవుతుంది యాస్టీస్గా అని చెప్పి. అయినా సరే రాత్రంతా కూడా నా మనసంతా బాధపడుతూనే ఉంది. ఎందుకంటే కార్ బ్యాటరీకి ఛార్జ్ అవ్వడానికి ఒక పూట పడుతుందట. సో మేము ఈవినింగ్ ఛార్జింగ్ కోసం బ్యాటరీని ఇచ్చేసిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ తీసుకోవాలి. అసలు కార్ స్టార్ట్ అవుతుందా లేదా, నెక్స్ట్ డే నుంచి ఆఫీస్కి ఎలా వెళ్ళాలి ఏంటి అని ఇలాంటి వాటితోనే నేను సతమతమైపోయాను. మొత్తానికి ఎట్లయితేనేమి నెక్స్ట్ డే మార్నింగ్ తీసుకొచ్చి బ్యాటరీ వేయగానే చూడండి, నా ఆనందానికైతే అవధులు లేవు. ఎంత హ్యాపీ అంటే ఏదో ప్రపంచాన్ని జయించినంత హ్యాపీనెస్ అయితే నా ఫేస్లోకి వచ్చేసింది. చూడండి, బ్యాటరీ వేయగానే మళ్ళీ యాస్టీస్గా బ్యాటరీ సింబల్ పడి స్టార్ట్ చేయగానే పోయింది. వావ్, నా కార్ అయితే మళ్ళీ యాస్టీస్గా అయితే స్టార్ట్ అయిపోయింది. నాకు అంతులేని ఆనందాన్ని మళ్ళీ నా కారు నాకు తీసుకొచ్చేసింది. సో ఇదండి, కార్ డ్రైవ్ చేసే ప్రతి ఒక్కరు కూడా కార్ డాష్ బోర్డ్లో బ్యాటరీ సింబల్ కనుక పడితే కొంచెం అలర్ట్గా ఉండండి. ఈ వీడియో పైన మరి మీ ఒపీనియన్ ఏంటి? కొంచెం నాలెడ్జ్ పర్పస్గా బాగుంటుందని చెప్పి వీడియో చేశాను. అలాగే కార్ స్టార్ట్ అయిన తర్వాత ఎంతైనా లేడీస్ డ్రైవింగ్ చేస్తాం కదా, సో లోపల పార్ట్స్ అన్నీ బాగున్నాయా లేదా అని ఒకసారి చెక్ చేసుకోవాలి. కాబట్టి మా వారు మళ్ళీ ఒకసారి బ్యాటరీ ఫిక్స్ చేసిన తర్వాత చెక్ చేస్తున్నారు. దానిలో టర్బైన్స్లో కానీ ఆ ఇంజిన్స్లో కానీ ఏమైనా సౌండ్స్ ఏదైనా తేడాగా ఉందా, అంతా సరిగ్గానే ఫిట్ అయినాయా లేదా అని మరొకసారి అయితే క్రాస్ చెక్ అయితే చేస్తున్నాము. ఈ విధంగా చెక్ చేసిన తర్వాత కార్ అంతా ఓకే అనుకున్న తర్వాత కార్ కీస్ అయితే మళ్ళీ నాకు హ్యాండ్ ఓవర్ చేసేసారు. కార్ కండిషన్ అంతా బాగుంది, అలాగే బ్యాటరీ కూడా బాగా వర్క్ చేస్తుంది అని అనుకున్న తర్వాత ఈ విధంగా బ్యాటరీని అయితే మళ్ళీ ఫిక్స్ చేయడం జరుగుతుంది. కదలకుండా వాటికి ఉన్నటువంటి స్క్రూస్ని జాగ్రత్తగా బిగించేసాము. సో ఒక్కొక్కసారి మనకి తెలియకుండా ఒక చిన్న పొరపాటు వలన చాలా మానసికమైనటువంటి వేదన అనుభవించాల్సి వస్తుంది. నేను గనక ఒక్కసారి క్రాస్ చెక్ చేసుకొని కార్లో లైట్ వెలుగుతుంది అన్నది తెలుసుంటే గనక వెంటనే లైట్ ఆఫ్ చేసేదాన్ని. అది చేయకపోవడం వల్లనే మళ్ళీ బ్యాటరీ అంతా తీసుకువెళ్ళి ఛార్జింగ్ చేయాల్సినటువంటి పరిస్థితి ఎదురైంది. మొత్తానికి ప్రాబ్లం అయితే సాల్వ్ అయిపోయింది. ఇదండి ఈరోజు వీడియో అయితే ఎలా ఉంది, ఇన్ఫర్మేటివ్గా ఉందా లేదా అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. మీ స్నేహవల్లి.